హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మినప్పప్పుని మిక్సీలో వేసి గారెల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా మిక్సీలో వేసే గారెలు అనేవి చాలా మందికి గట్టిగా వస్తాయి. ఇక్కడ చెప్పే చిన్నపాటి టిప్స్ ఫాలో అవుతూ ఈ గారెల్ని మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేయండి. ఇక్కడ చేసే గారెలు అనేవి బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి చాలు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా 300 గ్రామ్స్ మినపప్పుని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి 4 గంటల పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టిన ఈ మినపప్పుని ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మినపప్పుని మిక్సీ జార్లో వేసుకోండి. మీరు మిక్సీ జార్లో పప్పు వేసేటప్పుడు వాటర్ వడకట్టి మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కూలింగ్ వాటర్ కొంచెం వేసుకోండి. ఈ పిండిని బాగా మెత్తగా ఫైన్గా పేస్ట్ చేయండి. ఇలా ఈ పిండిని మనం గట్టిగానే రుబ్బుకోవాలి. ఇలా పేస్ట్ చేసిన ఈ పిండిని ఒక బౌల్లో వేసుకోండి. మిగిలిన పప్పుని కూడా మిక్సీ జార్లో వేసి కొంచెం కూలింగ్ వాటర్ వేసి ఈ పిండిని కూడా కొంచెం సాఫ్ట్గా రుబ్బుకోండి. ఇక్కడ మనం గారెల పిండికి పిండిని ఎలా రుబ్బుకుంటామో అలాగే ఈ పిండి కూడా కొంచెం వాటర్ తక్కువ పోసి గట్టిగా రుబ్బుకోండి. మీరు మిక్సీ జార్లో పప్పును వేసేటప్పుడు కొంచెం కొంచెం మాత్రమే వేసుకోండి. ఇలా పప్పును వేసి ఈ పప్పుని ఫైన్గా పేస్ట్ చేసుకోండి. ఇలా పిండి అంతటిని ఫైన్గా పేస్ట్ చేశాక ఇప్పుడు దీనిలోకి సాల్ట్ను వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ పిండిని కంటిన్యూస్గా 5 మినిట్స్ పాటు తిప్పుతూ ఉండాలి. ఇలా పిండిని బాగా కలిపితేనే మనం చేసే గారెలు అనేవి బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ మీరు పిండిని బాగా మిక్స్ చేయకపోతే గారెలు అనేవి గట్టిగా వచ్చేస్తాయి. కాబట్టి ఇలా పిండిని కంటిన్యూస్గా 5 మినిట్స్ పాటు కలుపుతూ ఉండండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ లేదా ఒక కవర్ తీసుకొని చేతిని తడి చేసుకొని కొంచెం ముద్దని ఇలా తీసుకొని వీటిని గారెల్లా వేసుకోండి. ఇలా గారెలు వేసేటప్పుడు గారెల మధ్యలో హోల్ పెట్టుకొని వేసుకోండి. ఇక్కడ మనం గారెల మధ్యలో హోల్ పెట్టి వేయడం వల్ల గారెలు అనేవి ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా ఆయిల్కి సరిపడా గారెలను వేసుకోండి.
గారెలు వేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేసుకోవాలి. ఈ గారెలు అనేవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం బాగా ఫ్రై చేయాలి. మీరు ఒకవేళ హై ఫ్లేమ్లో వీటిని పెట్టుకుంటే గారెలు అనేవి బయటకు కలర్ వస్తుంది కానీ లోపల సరిగ్గా ఉడకదు. ఒకవేళ లో ఫ్లేమ్లో పెడితే ఈ గారెలు అనేవి ఆయిల్ని బాగా అబ్జర్వ్ చేస్తాయి. కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారెల్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఫ్రెండ్స్, మీకు ఉల్లిగారెలు కావాలన్నా ఇదే పిండిలో కొంచెం ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఉల్లిగారెల్లా కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్కి సరిపడా గారెలను వేసుకోండి. గారెలు వేసిన 1 మినిట్ తర్వాత మాత్రమే మీరు వీటిని ఫ్లిప్ చేసుకోవాలి. అలా కాకుండా ముందుగా ఫ్లిప్ చేస్తే ఈ గారెలు అనేవి ఒకదానికొకటి అంటుకుపోతాయి. ఇలా వీటిని 1 మినిట్ తర్వాత అన్నింటినీ ఫ్లిప్ చేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారెల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఫ్రెండ్స్, వీడియోలో చూపించే విధంగా ఈ గారెలు అనేవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని ఒక బౌల్లో తీసుకోండి. ఇలా ఈ గారెలన్నింటినీ ఒక ప్లేట్లో తీసుకున్నాక ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని గారెలను కూడా ఇలానే వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారెల్ని వేసుకొని 1 మినిట్ తర్వాత మాత్రమే వీటిని ఫ్లిప్ చేసుకోండి. ఇలా ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లో తీసుకోండి. ఈ ప్రాసెస్లో చేయడం వల్ల మీకు గారెలు అనేవి ఆయిల్ పీల్చకుండా బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతే ఫ్రెండ్స్, చిట్టి గారెలు రెడీ. చూశారు కదా, మిక్సీలో వేసే పప్పుతో ఈ మినపగారెలు చేసుకోవడం ఎంత ఈజీనో. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ మినపగారెల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.